లవ్ స్టోరీ ఉంది, బ్రేకప్ అయింది అని విన్నాను.
ఆ! అది తర్వాత గదా! బీటెక్ అయ్యి జాబ్ చేస్తూ, ఆ తర్వాత ఈ ఫీల్డ్‌లోకొచ్చిన తర్వాత పరిచయం అయినప్పుడు అనుకో ఫ్రెండ్‌షిప్ కాస్త లవ్‌గా మారి, వ రిలేషన్ అయ్యి, ఆ తర్వాత బ్రేకప్ అయ్యి. <chuckles>
ఎందుకయింది బ్రేకప్? ఎన్ని ఇయర్స్ లవ్ స్టోరీ?
బ్రేకప్ అంటే ల love story one, one and half year అంతే. ఎక్కువ ఏం లేదు గానీ, కాకపోతే బ్రేకప్ ఏంటంటే నేను అతన్ని నమ్మి నేను అతనికి మనీ ఇచ్చా. <tsk> అతనికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే హెల్ప్ చేశా. సో ఆహ్, బ నాకు మనీ అవసరం అన్నప్పుడు అతను హెల్ప్ చేయలే. మొబైల్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. నేను అతని ఫ్రెండ్స్‌కి ఇలా మనీ తీసుకున్నా.
ఏం చేసేవాడు అబ్బాయి?
ఆ అబ్బాయి గూడా కెమెరా వర్క్ చేస్తుండే. అదే ఆహ్, హ్మ్, ఈ కెమెరా <chuckles> పర్సన్ అన్నమాట. అంటే <laughs>
ఎందుకు పాపం కెమెరా అన్నీ చూస్తున్నావు? ఆ అబ్బాయేనా కొంపదీసి?
ఛీ! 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 అలా కాదు.
కాదు కదా, క్లారిటీ ఉంది కదా ఇద్దరికి.
ఛీ! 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 అతన్ని ఫస్ట్ టైమ్ చూస్తున్నా నేను అతన్ని. అతను కాదు గానీ, అతను కెమెరా వర్క్ చేస్తుండే డైరెక్టర్ అన్నమాట. షార్ట్ ఫిల్మ్స్ అవి డైరెక్ట్ చేస్తాడు. కెమెరా వర్క్ చేస్తుండే. సో, అప్పుడు నాకు కొంచెం కెమెరా రిలేటెడ్ వర్క్ అంటే అలా పరిచయం అయింది. సో, అలా అలా ఫోన్స్‌లో మాట్లాడుకుంటూ అలా అలా కొంచెం కొంచెం డెవలప్ అయిందనమాట. <chuckles> ఫ్రెండ్‌షిప్ కాస్త మళ్ళీ స్లో స్లోగా రిలేషన్ అయింది. రిలేషన్ అయింది. ఇంకా అలా వన్ ఇయర్ కంటిన్యూ అయింది. ఇంకా నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవి ఇవి ఉన్నాయంటే ఇంకా <chuckles> నేను మనీ ఇచ్చా.
ఎంత ఇచ్చావు?
ఇచ్చా అబ్బా! మంచిగా నా టైంలో బ గట్టిగా మనీ వస్తుండే. ఒక వన్ పాయింట్ ఫైవ్ లాక్స్ వరకు ఇచ్చా. <chuckles> గట్టిగానే మనీ వస్తుంది.
ఓకే.
ఇంకా నేను మేమిద్దరం బయటికెళ్తుంటే మొత్తం నేనే మనీ పెట్టుకుంటున్నా. రెస్టారెంట్‌కెళ్ళినా, మూవీకెళ్ళినా అతనేం వన్ రూపీ ఇవ్వకపో ఇయ్యకపోతుండే అనమాట. ఇంకా సరేలేలే తిన్ హ్మ్. మన హ్మ్. రిలేషన్‌లోనే ఉన్నాం గదా! ఎవరు పెడితే ఏమైందన్నట్టు పెడుతుండే మనీ. కానీ తర్వాత అతను ఇంకా తర్వాత అర్థమైందనమాట యాటిట్యూడ్ చూపించడము. ఆహ్, ఇంకా ఎక్కువ డిమాండ్ చేయడము. న నాకు అవసరమైనప్పుడు హెల్ప్ చేయకపోవడము. సో, ఇంకా దానివల్ల ఇంకా గొడవలు స్టార్ట్ అయ్యి, ఇంకా బ్రేకప్ అయిపోయి మ
ఎవరు చెప్పారు బ్రేకప్?
నేనే జెప్పా.
డబ్బులు ఇయ్యలేదనా?
డబ్బులివ్వలేదని కాదు గానీ, గొడవలయ్యాయి. గొడవలయిన తర్వాత నేను దూరం పెట్టా. ఆహ్, న అంటే స్టా హ్మ్.
డబ్బులు ఇచ్చుంటే గొడవ అయ్యేది కాదు,
గ ఆ! గొ డబ్బులిచ్చ ఇవ్వకపోతుంటే కాదు గానీ, బట్ ఏమైందంటే అతను హ్మ్.
దూరం పెట్టేదానికి కాదు.
అతనెలా అంటే కొంచెం యాటిట్యూడ్ చూపిస్తుండే అనమాట. ఇగో ఎక్కువుంటుండే. సో, కొంచెం నన్ను కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుండే.
ఇక్కడ వచ్చింది ప్రాబ్లం, నిన్ను కంట్రోల్ చేయకూడదు అది.
<laughs>
ఓకే, నెక్స్ట్.
నన్ను కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుండే. నాకు నచ్చలే అనమాట. నువ్వు ఇది వేసుకో, అది వేసుకో అబ్బా! నన్ను మమ్మీ డ్యాడీని ఎప్పుడు నన్ను ఇంత కంట్రోల్ చేయలే. నువ్వెవరు చేయడానికి?
బాయ్ ఫ్రెండ్ కదా
బాయ్ ఫ్రెండే కానీ నేనెప్పుడు అతన్ని కంట్రోల్ చేయక చేయను గదా!
పాప, నువ్వెవడంటావు?
మరి అతను కంట్రోల్ చేయకూడదు గదా! ఎవరి లైఫ్ వాళ్ళకి ఉంటుంది గదా! నా లైఫ్ నాకుంటుంది. నా ఫ్రీడమ్ నాకుంటుంది. నా ఫ్రెండ్స్ నాకుంటుంది. నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్‌లో అబ్బాయిలతో మొత్తం.
ఇక అంత నా నాది ఫ్రీడమ్, నాది ఫ్రీడమ్ అని అన్ని నా కంట్రోలు, నా లైఫ్ అంటే పాపం వాడెక్కడున్నాడు రా అందులో?
అలా ఏం లేదు గానీ
వాడి బాధ వాడిది. వాడు గూడా ఉండాలని.
అతను ఉంటాడు గదా!
వాడేడున్నాడు?
అతను ఉంటాడు గానీ, బట్ ఏమైందంటే ఫస్ట్ మనీ తర్వాత ఇంకా మిస్‌అండర్‌స్టాండింగ్ స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ నాకు అవసరం ఉన్నప్పుడు నాకేం హెల్ప్ చేయాలే. కంట్రోల్ చేయడం స్టార్ట్ చేయ చేయడం స్టార్ట్ చేశాడు.
ఇగో హర్ట్ అయింది.
ఇంకా మెల్లమెల్లగా దూరం స్టార్ట్ అయింది. తర్వాత ఇంకా హ్మ్. నేను కొన్ని రోజులు బ్లాక్ పెట్టా. ఆ తర్వాత మళ్ళీ అతను బ్లాక్ పెట్టాడు. ఇంకా నేను ఇంకా కొంచెం గట్టిగా అడగడం స్టార్ట్ చేశా. మనీ, మనీ నాకు కావాలి. నేను నీకు అవసరం ఉన్నప్పుడు ఇచ్చా కదా! నాకిప్పుడు అవసరం ఉంది. నువ్వు ఎలా అయినా ఇవ్వు. అట్‌లీస్ట్ మంత్లీ పది వేలు అయినా ఇవ్వడానికి ట్రై చేయి. నాకిప్పుడు మనీ అవసరం ఉంది అని అడిగా. హ్మ్. అతనేం హెల్ప్ చేయలే.
ఓకే. నువ్విచ్చిన అమౌంట్‌ని రిటర్న్ ఈఎంఐ టైప్‌లో ఇయ్యమన్నావు.
ఆ! రిటర్న్ ఇవ్వమన్నా. ఆ! ఈ అట్‌లీస్ట్ ఈఎంఐ టైప్‌లో అయినా ఇవ్వు. నాకు కొంచెం ఫైనాన్షియల్‌గా హెల్ప్ అవుతుంది. ప్రెజెంట్ నా దగ్గర కూడా సిట్యుయేషన్ బాలేదు. సో, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. అతనికి హెల్ప్ అతనికి అవసరం ఉన్నప్పుడు నేను మనీ ఇచ్చా. షూరిటీ పెట్టాను. <smacks lips> నాకు ఏమైనా కొనుక్కోవాలంటే నా దగ్గర షూరిటీ పెట్టుండే అనమాట.
హ్మ్.
ఇస్తారులే అన్నట్టు. సో, దానికి కూడా ఏం మనీ కట్టలే. అది కూడా నేనే కట్టుకున్నాను. సో, ఇంకా నాకు కూడా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి గదా! సో, నేను అడిగానమాట. ఈఎంఐ ఇలా రూపంలో అయినా పది వేలు అయినా, పదిహేను వేలు అయినా ఇవ్వంటే అస్సలు ఇవ్వలే అతను. ఇవ్వలే. ఇంకా తిట్టడం స్టార్ట్ చేసేవాడు. ఆహ్, నేనెందుకు ఇస్తాను? నీ ఇష్టం. నువ్వెవరికైనా చెప్పుకో నాకు అవసరం లే. ఇలా చెప్పడం స్టార్ట్ చేశాడనమాట. ఇంకా, ఇంకా, ఇంకా లైట్‌లే ఒక లెసన్ అన్నట్టు ఇంకా నేను కూడా ఇంక వదిలేసా. ఇంకా స్లో స్లోగా మర్చిపోయా, దూరం పెట్టేసా.
ఓకే. డిస్టర్బ్ ఏమి అవ్వలేదా?
అయ్యా! ఉంటుంది గదా! One one point five years అంత క్లోజ్‌గా ఉండి డైలీ మాట్లాడుకొని, సడెన్‌గా ఒక మనిషి అలా మాయమైపోతే డిస్టర్బెన్స్ ఉంటుంది గానీ ఇంకా మూవ్ ఆన్ అయితే ఇంకా ఫ్రెండ్స్‌కి బాధ చెప్పుకోవడము.
ఎలా మూవ్ ఆన్ అయ్యావు? వాళ్ళు టార్చర్. ఆ! ఓకే.
<chuckles> నేను ఏదో ఏమైనా అంటే నాకు కొంచెం క్లోజ్ సర్కిల్ ఉంటుందనమాట. ఒక ముగ్గురు, నలుగురు క్లోజ్ ఉంటారు. సో, వాళ్ళతో వాళ్ళకి నాకు ఏ ప్రాబ్లమ్ వచ్చినా వాళ్ళకి ఏ టైంలో అయినా కాల్ చేస్తారు. రెండు కానీ, మూడు కానీ, నాలుగు కానీ రెడీ ఉంటారు. బయటికెళ్దాం రా అంటే, సరే పద బైక్స్ తీద్దాం పద అని బైక్ బైక్ తీసుకొని బయట లాంగ్ డ్రైవ్స్‌కెళ్తుండే. ఇంకా లాంగ్ డ్రైవ్స్‌కి చిల్ అవుతుండే ఫ్రెండ్స్‌తో.
అక్కడెవరు మనీ పెట్టేవాళ్ళు? నువ్వా? లేదంటే
అంటే సమ్‌టైమ్స్ షేర్ చేసుకుంటుండే.
ఓకే.
లేకపోతే అప్పుడప్పుడు ఇంకా నాకు ఏమైనా పని ఉంది అని నేను తీసుకెళ్తే మొత్తం నేనే పెట్టుకుంటుండే మనీ.
ఓకే. ఓకే.
అలా అన్నమాట.
ఇలా లవ్ స్టోరీ ఎండ్ అయింది.
అదే హ్మ్. అన్ మెయిన్ ఎండ్ అయింది. మెయిన్ రీజన్ అయితే ఆహ్, మనీ ఇష్యూస్ వల్లనే. మనీ ఇష్యూస్ వల్లనే ఎండ్ అయింది.
ఓకే. సో, ఇదంతా డ్యాడీ ఉన్నప్పుడేనా?
ఆ! డ్యాడీ ఉన్నప్పుడే.
ఓకే. దీని తరువాత మీకు మ్యారేజ్ అయింది.
ఆ! డ్యాడీ చనిపోయాక వన్ ఇయర్ అంటే డ్యాడీ చనిపోయాక వన్ ఇయర్ లోపల పెళ్లి చేస్తే మంచిది అని, నాకిష్టం లేదు మమ్మీ అతను సెట్ అవ్వడు అన్నా గూడా ఇంకా ఇంట్లో నన్ను ఒప్పించి పెళ్లి చేశారు.
ఓకే.
హ్మ్.
సో, ఏం జెప్పారు?
ఏం
ఏం చెప్తే ఒప్పుకున్నారు మీరు?
ఏం చెప్తే ఒప్పుకున్నానంటే అదే డ్యాడీ డ్యాడీని పెళ్లి చూడాలనుకున్నారు కానీ చనిపోయారు కదా!
హ్మ్.
ఆహ్, వన్ ఇయర్ లోపల పెళ్లి చేసుకో, మంచి జరుగుతుంది.
హ్మ్.
చేసుకో, డ్యాడీకి కూడా ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి, ఇంకా ప్లస్ ఇంకొకటేంటంటే అతన్ని అన్నిటికి ఒప్పుకున్నారు కదా! నీ యూట్యూబ్‌కి, నీ ఇన్‌స్టాగ్రామ్ వీడియోస్ అన్నిటికి ఒప్పుకున్నాడు. ప్లస్ ఇంట్లో వచ్చి ఉండడానికి కూడా ఓకే అన్నాడు అన్నాడు కదా!
ఇల్లరికం. ఓకే.
ఒప్పుకో, ఒప్పుకో అంటే ఇంకా సరేలే ఏ గొడవ వచ్చినా వాళ్ళ మీద తోసేయొచ్చు కదా అన్నట్టు.
హ్మ్. పెద్ద ప్లానింగే.
ఒప్పుకున్నా.
ఆ!
ఒప్పుకున్నా ఇంకా పెళ్లి చేశారనమాట.
ఓకే.
పెళ్లి చేశారు. అది డివోర్స్ కూడా అయిపోయింది.
నార్మల్‌గా ఆహ్, మీరు మాట్లాడుకున్న అంటే అన్నీ చెప్పారు అని అంటున్నారు కదా! మీరు పర్సనల్‌గా అబ్బాయికి చెప్పారా? నేను ఇ ఇలా నాకు ఇంట్రెస్ట్ ఉంది. ఇలా యాక్టింగ్ అంటే యూట్యూబ్, ఇన్‌స్టా మీరు పర్సనల్‌గా చెప్పారా?
ఆ! చెప్పాను అతనికి. ముందే చెప్పా. ఆ! ఆ! మేము నేను చెప్పా, మా మమ్మీ చెప్పామనమాట.
హ్మ్.
ఈ నా ఛానెల్ లింక్స్ అన్నీ సెండ్ చేస్తాడు. ఇలా ఈ అమ్మాయి ఇలా ఫోర్, ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తుంది. ఆ అమ్మాయి పెళ్ళైనా మానుకుంటుంది కానీ ఇవి మాత్రం మానుకోదు. అంత ఇష్టం ఆ అమ్మాయికి ఇవన్నీ.
హ్మ్.
సో, అన్నీ కొనిపెట్టుకొని ఇంకా డెవలప్ అవ్వాలనుకుంటుంది. సో, ఇవైతే మానదు అంటే, ఆ! పర్వాలేదు నాకేం ప్రాబ్లమ్ లేదు అని ముందు ఒప్పుకున్నారు.
హ్మ్.
మాకేం ప్రాబ్లమ్ లేదు. ఆహ్, మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం. మాకు ఎలాంటి ఇష్యూస్ లేవు అది ఇది అని ఒప్పుకున్నారనమాట.
హ్మ్.
సో, ఇంకా మ్యారేజ్ తర్వాత స్టార్ట్ చేశాననమాట. నువ్వు అన్నీ మానేయాలి, జాబే చేయాలి. ఆహ్, నువ్వు జాబ్ నైట్ టైమ్ చేసినా మాకేం ప్రాబ్లమ్, నైట్ షిఫ్ట్ చేసినా మాకేం ప్రాబ్లమ్ లేదు కానీ ఇలా షూట్స్ అని నైట్ టైం వెళ్ళకూడదు. ఆహ్, ఇవన్నీ మానేయాలి. ఇంటికి ఎవ్వరు అబ్బాయిలు రాకూడదు. నువ్వు ఎవరితో మాట్లాడకూడదు. ఆహ్, నువ్వు ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోకూడదు, ఇలాంటివి వేసుకోకూడదు. అన్నీ షట్ డౌన్ చేసేసేయాలి. అన్నిటిని బయట పడేసేయాలి అది ఇది అని స్టార్ట్ చే స్టార్ట్ చేయడం.
ఎన్ని డేస్‌కి పెళ్ళైనాక?
మ్యారేజ్ అయిన సెవెన్, ఎయిట్ డేస్‌కి స్టార్ట్ అయింది.
సెవెన్, ఎయిట్ డేస్‌కి.
స్టార్ట్ అయింది. గొడవ స్టార్ట్ అయింది. అతను వెళ్ళిపోయాడు, ఉండలే. ఆహ్, నువ్వు ఇవన్నీ చేంజ్ చేసుకోకపోతే డివర్స్ ఇచ్చేసేయి, డివర్స్ ఇచ్చేసేయి, నా మంగళసూత్రం నాకు రిటర్న్ కొట్టేసేయి, నాకు అవసరం లే. ఇలానే మెసేజెస్ పెట్టాడు నాకు వాట్సాప్‌లో.